Triple R movie వెయ్యి కోట్ల వసూల వైపు దూసుకెళ్తోంది. అంతవరకు బాగానే ఉంది. ఇంతలోనే దీనికి సీక్వెల్ అంటూ కొత్త ప్రచారం ఊపందుకుంది. గతంలో బాహుబలి టూ తర్వాత బాహుబలి త్రీ ఉందన్నారు. ట్రిపుల్ ఆర్ టూ కూడా అలాంటి గుసగుసలకే పరిమితమా? అటువైపుగా అడుగులు నిజంగానే పడుతున్నాయా? Watch this. Triple R movie part టూకి రంగం సిద్ధమైందా? కేవలం అవి ప్రమోషన్స్ లో భాగమేనా? లేదంటే నిజంగానే అందుకు తగ్గ ఏర్పాట్లు సిద్ధమవుతున్నాయా? అన్ని డౌట్లే. ట్రిపుల్ ఆర్ మూవీ ఐదు వందల యాభై కోట్లతో తెరకెక్కితే వారం రోజుల్లోనే ఏడు వందల కోట్ల పైనే వసూలు వచ్చాయి. ఇంకా వస్తూనే ఉన్నాయి. ట్రిపుల్ ఆర్ ఎంత హిట్ అయినా కానీ వసూళ్ల వరద తగ్గకూడదనే film team triple R sequel ఐడియాని ప్రమోట్ చేస్తోందా అంటున్నారు. గతంలో బాహుబలి త్రీ కూడా వస్తుందని ఇలానే సందడి పెంచారు. బాహుబలి టూ టైంలో కూడా బాహుబలి త్రీ వస్తుందన్నారు. అది వసూళ్ల వరదను పెంచడానికి, మరింతగా మూవీని ప్రమోట్ చేయడానికి ఉపయోగపడింది. ట్రిపుల్ ఆర్ టూ కూడా అలాంటి ఆలోచనేనా అంటున్నారు. ట్రిపుల్ ఆర్ టూ ఉండొచ్చు చూద్దామంటూ రైటర్ విజయేంద్ర ప్రసాద్ చెప్పిన మాటలే ఇప్పుడు గుసగుసల్ని మరింతగా పెంచేస్తున్నాయి. ఏదేమైనా ట్రిపుల్ ఆర్ ప్రభంజనం చూస్తుంటే పార్ట్ టూ అన్న మాట ప్రమోషన్ కోసమే అనలే అంటున్నారు.